హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఎంతో ఆరోగ్యకరమైన రాగి దోశ తయారీ విధానము చూద్దాము. ముందుగా మనము అరకప్పు మినపగుళ్ళను తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత మినపగుండ్లు తీసుకున్న కప్పుతోనే మూడు కప్పుల రాగి పిండిని తీసుకొని రాగి పిండిని కూడా బాగా ఇలా మొత్తం రాగి పిండిని పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ పోసి బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళు కొద్దిసేపు ఆగాక వంపుకోవాలండి. చూడండి, రాగి పిండిని కూడా నానబెట్టుకున్నాను. ఈవినింగ్ వరకు నేను ఆఫ్టర్నూన్ నానబెట్టాను రాగి పిండిని, మినపగుండ్లని. చూడండి, రాగి పిండి చక్కగా నానిపోయింది. తర్వాత అటుకులను కూడా తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మినపగుండ్లలో కలిపి నానబెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. దీనిని రాగి పిండిలో వేసి మొత్తము కలుపుకోవాలి. చూడండి, నేను ఎలా కలుపుతున్నాను. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్నాను. నైట్ మొత్తము నానబెట్టుకున్నాను, పులియబెట్టుకున్నానండి. చూడండి, దోశ పిండికి వీలుగా కలుపుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ చూశాను, చూడండి పిండి మొత్తం పులిసిపోయింది. తర్వాత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. చూడండి, పిండి చాలా చక్కగా పులిసింది. దీన్ని మొత్తము బాగా కలుపుకోవాలండి. చూడండి, దోశలు పోసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి పిండి మొత్తము. తర్వాత నేను పెనం తీసుకున్నాను. దోశ పెనం తీసుకొని ఆయిల్ పూసుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తం పూసేసి దోశ పోసాను. చూడండి, ఇలా పలచగా దోశ పోసుకోవాలి. ఇలా దోశ మొత్తము చూడండి ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక మొత్తము పైన ఆయిల్ రాసేసి దోశ తీస్తున్నాను. చూడండి, చూడండి ఎంత చక్కగా వచ్చిందో దోశ. ఇంతే అండి, మిగతా దోశలు కూడా చేసేసాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.